ఇవాళ మా షర్మిలమ్మ నేను వచ్చి వాళ్ళ తరపున పోరాటం చేస్తానని చెప్పి ఆ పోలీసుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఎగబడిపోయి ఆవిడ దీన్ని ఏదో విషయం చేసేయాలంటది. ఈ రాష్ట్రంలో 70 సంవత్సరాలు ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ప్రభుత్వ ఉద్యోగాలు 3,25,000 మందికే ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 3,25,000 మందికి 16,000 సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయంలో 10 మంది ఎంప్లాయీస్ చొప్పున 1,65,000 మందికి సెక్రటరియట్ ఉద్యోగాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్లో, హెల్త్ క్లినిక్లో, మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక 65,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ రాష్ట్రం ఏర్పడినాక 70 సంవత్సరాల్లో 3,25,000 మంది ఉద్యోగాలు ఇంతమంది ముఖ్యమంత్రులు ఇస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు 2,25,000 మందికి ఉద్యోగాలు ఇస్తే ఇంకా సిగ్గు, శరము, నీతి, జాతి లేకుండా ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టాలి, ప్రజలకు ఏమీ తెలియదు, మనం ఏది చెప్తే అది నమ్ముతారన్నటువంటి ఉద్దేశంతో ఎల్లో మీడియా చూపిస్తానని చెప్పి వ్యక్తిగతంగా కక్ష కట్టి పోలీసులతో గొడవపడి పోలీసుల మీద దాడి చేసి పోలీసులతో తోపించుకుని ఇవన్నీ చేసి ఏదో ఇష్యూ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆవిడ ప్రయత్నిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే వచ్చే దమ్ము లేదు, ఓ పక్కన దత్తపుత్రుడు కావాలి, ఓ పక్కన ఉత్తపుత్రుడు కావాలి, ముందు బీజేపీ వదినమ్మ పురంధరేశ్వరి ఉండాలి, వీళ్ళున్న బయలుదేరమంటే మళ్ళీ వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మ కోసం వెయిటింగు. ఇంతమంది కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి అభివృద్ధి జరగట్లా, సంక్షేమ కార్యక్రమాల్లో అప్పులు చేశాడు, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాజధాని లేదు, రాజధాని లేదంటాడు. అదొకటి. ఈ గ్రామంలో మీరు ఎవరన్నా రాజధానికి సెక్రటరీకి కానీ అసెంబ్లీకి కానీ వెళ్తారా? మీకు ఎవరికన్నా రాజధానితో పని ఉందా? ఒక చోట కేంద్రీకృతమై ఉండకూడదు. గతంలో హైదరాబాద్లో కూడా ఒక చోట కేంద్రీకృతమై హైదరాబాదుని మహానగరంగా మనం కూడా మన డబ్బుతో మన ఆంధ్రుల యొక్క పాత్ర కూడా ఉంది, మనందరం వెళ్ళి దాన్ని అభివృద్ధి చేస్తే దాన్ని విడగొట్టి మన వెనక్కి పంపించారు. ఈరోజు మీ గ్రామంలో సచివాలయం నిర్మించాం. ఈ సచివాలయంలో 10 మంది ఉద్యోగులను పెట్టాం. గతంలో చంద్రబాబు నాయుడు అంత ముందు ఉన్నాళ్ళు ఇక్కడ ఒక సెక్రటరీ ఇద్దరు గుమస్తాలు ఉండేవారు ఈ ఊళ్ళో. మీకు ఏ చిన్న పని ఉన్నా కూడా నందివాడ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, లేకపోతే మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు 13 జిల్లాలను 26 జిల్లాలను చేశారు. అంతకుముందు 13 మంది కలెక్టర్లు ఉండేవారు, ఈరోజు 26 మంది కలెక్టర్లు అయ్యారు. 13 మంది ఎస్పీలు ఉండేవారు, ఇప్పుడు 26 మంది ఎస్పీలు ఉన్నారు.
అదేవిధంగా డివిజన్లు పెంచారు, డిఎస్పీలు, ఆర్డీఓలను పెంచాడు. అదేవిధంగా సచివాలయాలు తీసుకొచ్చాడు. ప్రభుత్వంలో కావలసినటువంటి కార్యక్రమం అందాలంటే ఆ గ్రామంలోనే అందాలన్నటువంటి కాన్సెప్ట్తో ప్రతి చోట కూడా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి అక్కడ పనులు చేసుకోవాలని చెప్పి ఇవన్నీ తీసుకొస్తే నాకు అధికారం ఇవ్వండి, నేను రాజధాని నిర్మిస్తా. నేను 33,000 ఎకరాలు తీసుకుని రాజధాని నిర్మిస్తాడంట. రాజధానిలో ఏమి నిర్మిస్తారు? ఒకడు అడుగుతాడు, బఫున్ నా కొడుకు అక్కడ అనకాపల్లి అక్కడెవడో అయ్యన్న పాత్రుడు ఆడెవడో, అరే జగన్ ఒక రాజధాని నిర్మించినాడు, 3 ఎట్టా నిర్మిస్తావు? అసలు రాజధాని నిర్మితం ఏంటంటే రాజధాని కడతాం ఏంటి? రాజధాని కడతారా? రాజధాని అంటే ఏముంటాయి దాంట్లో? సెక్రటేరియట్ ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది, కోర్టు ఉంటుంది. మనం కట్టే ఏముంటాయి? కొన్ని ఆఫీసులు కడతాం. హైదరాబాద్ అంటే హైదరాబాద్ రాజధాని అంటే హైదరాబాద్లో ఇవన్నీ ఎవరు ప్రభుత్వాలు కట్టినాయా? హైదరాబాద్ ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు కట్టారా? ఎవరికాడి ప్రైవేట్ ఆస్తులు, ఇళ్ళు, ఆఫీసులు, షాపులు ఎవడోవాడు కట్టుకుంటాడు. ఇప్పుడు ఈ గ్రామంలో ఒక సచివాలయం ఉంటుంది, ప్రభుత్వం కట్టేది, ఒక పంచాయతీ ఆఫీస్ ఉంటుంది, ఒక వాటర్ ఇవ్వటానికి ఒక వాటర్ ట్యాంక్ కడతారు, లేకపోతే 2 స్కూల్స్ కడతారు. అంతేగాని ఈ గ్రామం గవర్నమెంట్ నిర్మిస్తుందా? ఎవడిల్లు ఆడు కట్టుకుంటాడు? జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు వస్తే నగరం నిర్మిస్తారంట. నగరం ఏం నిర్మిస్తారు? ఇప్పుడు బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, కలకత్తా, ఢిల్లీ ఇవన్నీ ప్రైవేట్ గవర్నమెంట్ ఆస్తులా? ప్రభుత్వానికి 1% కూడా ఉండదు దాంట్లో, మిగిలిన ప్రైవేట్ వాళ్ళవి ఉంటాయి. రాజధాని నిర్మితం ఏంటి? 33,000 ఎకరాలు తీసుకుని రాజధాని నిర్మిస్తానని చెబుతాడు. 100 ఎకరాల్లో ఉంటుంది హైదరాబాద్లో సచివాలయం, అసెంబ్లీ, కోర్టులు, ప్రభుత్వ ఆఫీసులు అన్నీ కలిపి 100 ఎకరాలు ఉండదు హైదరాబాదు. బెంగళూరులో అయినా, మద్రాసులో అయినా, ఢిల్లీ అయినా 100-150 ఎకరాలు ఉండవు. కట్టే 33,000 ఎకరాల ప్రభుత్వం నిర్మించడం ఏంటి రాజధాని? ఎవరు డబ్బు తీసుకెళ్ళి నిర్మిస్తాడు? గ్రామాలను సంకనాకి ఇచ్చేస్తాడా? ఇక్కడ ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చి అన్ని తీసేసి ఇవన్నీ అమరావతికి పెట్టేస్తాడా? అదొక గుది బండ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్మాణం. రాజధాని అనేది విశాఖపట్నం అనేది 25 లక్షల మంది జనాభా ఉంటారు, 7 నియోజకవర్గాలు ఉంటాయి. అది ఒక మెగా సిటీ, ఒక పక్కన పోర్ట్ ఉంటుంది. మద్రాసు కావచ్చు, కలకత్తా కావచ్చు, బాంబే కావచ్చు, ఇవన్నీ ఆ పోర్టు వల్లనే అంత పెద్ద మహానగరాలుగా తీర్చిదిద్దారు. ఇక్కడ 50,000 మంది కూడా జనం ఉండరు. 33,000 ఎకరాలు తీసుకున్నాడు, దేన్ని తీసుకున్నాడో తెలియదు. రాజధాని నిర్మిస్తానంటాడు. ఒక ఎకరానికి ఆయన చెప్పినట్టు ఒక పక్కన సైకిల్ వెళ్ళి ట్రాక్ వేసాడు, 160 అడుగులు రోడ్డు, మళ్ళీ పైన ట్రైన్లు వెళ్తాయంట, పైన ఫ్లైట్ బొమ్మ ఒకటి వేసాడు గ్రాఫిక్లో.
అవన్నీ 120 అడుగుల రోడ్లు, కరెంటు అండర్ గ్రౌండ్ అంట, వాటర్ అండర్ గ్రౌండ్ అంట, డ్రైన్ అండర్ గ్రౌండ్ అంట. మనం ఒక్కడ మనుషులు ఒకటే పైకి నడిచేటట్టు పెట్టాడు. అది ఒక్కొక్క ఎకరానికి 2,50,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అలా చేయాలంటే. 33,000 ఎకరాలు ప్రభుత్వ ప్రైవేట్ భూమి తీసుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి అసైన్డ్ భూములు అవన్నీ కలిపి 50,000 ఎకరాలు ఉన్నాయి. 1,25,000 కోట్ల రూపాయలు దానికి రోడ్లు వేయటానికి అవుద్ది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయటానికి. ఎవరు డబ్బు తీసుకొచ్చి 1,25,000 కోట్ల రూపాయలు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పిస్తే 33,000 మంది ఉన్నటువంటి రైతులకి 25 లక్షలు ఉన్నటువంటి పొలం 25 కోట్లు అవుద్ది. దానివల్ల ఎవరికి ఉపయోగం? దాంట్లో ఉన్న ప్రభుత్వ భూమి ఉందా? ల్యాండ్ పూలింగ్ అంటే ఏంటి? నేను 1250 గజాలే ఇచ్చానంటాడు రైతులకి. మిగిలింది మామూలుగా ఇక్కడ లేఅవుట్ ఎత్తే 4800 గజాలు ఉన్నటువంటి ఎకరం లేఅవుట్ ఎత్తే 2400, 2500 గజాలు మనకు వస్తుంది.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.